హలో, నమస్తే. Gumchi Kavurluకి స్వాగతం. నేను రవిశేఖర్. ఈరోజు ఛాయ్తో చిన్న కథ, మా ఊరి గ్రంధాలయం ఓ నోస్టాల్జియా. ఛాయ్ తాగుతూ సరదాగా వినేయండి. ప్రతి ఏడాది నవంబర్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహిస్తారు. మీకు తెలిసిందే కదా. గ్రంథాలయ వారోత్సవాలు అనగానే మా విజయనగరం అయ్యకోనేరు గట్టు మీద మా చిన్నప్పుడు మేము రెగ్యులర్గా వెళ్ళే స్థానిక గ్రంథాలయం గుర్తొచ్చింది. అయ్యకోనేరు గట్టు మీద ఒక చిన్న వెంకటేశ్వర స్వామి కోవెల, దానికి ఎదురుగుండా మేడ మీద ఈ గ్రంథాలయం ఉండేది. ఇక్కడ వారోత్సవాల్లో పిల్లలకు వక్తృత్వ పోటీలు, వ్యాసరచన పోటీలు, ఇలా చాలా యాక్టివిటీస్ నిర్వహించేవారు. నేను అప్పుడు హై స్కూల్లో ఏడో తరగతిలోనూ లేకపోతే ఎనిమిదిలోనూ ఉండేవాడిని. నేను ఒకడిని అక్కడ ఖచ్చితంగా హాజరు. లైబ్రేరియన్ గారి పేరు నారాయణరావు గారు అనుకుంటా. ముగింపు సభకి ఎవరో పెద్ద ఆయన్ని పిలిచి ప్రసంగం ఏర్పాటు చేసేవారు. చిన్న చిన్న పుస్తకాలు, అట్లాస్ లాంటివి ఈ విజేతలందరికీ అందజేసేవారు. ఓసారి అలాంటి ఓ సభకి ఓ పెద్ద ఆయన్ని పిలిచారు. పీలగా ఉన్న ఆయన తలకి ఓ టోపీ పెట్టుకుని ఇంగ్లీష్ దొరల ఆయన సభకి హాజరయ్యారు. ఆయన ఆహార్యం, బాడీ లాంగ్వేజ్ ఇవన్నీ కాస్త మాకు వింతగాను హాస్యంగాను అనిపించింది. అప్పటికే ఆయన రిటైర్ అయిపోయి ఉండడం, అప్పట్లో అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు బాగా పెద్దగా కనిపించేవారు, కాస్త ముసలిగా కనిపించేవారు. ఇలా ఆయన కనబడడం ఇదంతా కూడా మాకు కొంచెం హాస్యంగా అనిపించింది. అందరూ చిన్నపిల్లలు, ఏడవ తరగతి, ఎనిమిదో తరగతి, ఆరో తరగతి చదువుతున్న వాళ్ళు. ఆయన మాట్లాడుతూ గురజాడ అప్పారావు ఆధునిక సాహిత్యానికి పితామహుడని, శ్రీశ్రీ కానీ ఇంకెవరైనా కానీ క్లెయిమ్ చేసుకోలేరని, గురజాడ ఎందుకు అంత గొప్పవాడో ఆయన వివరిస్తూ చాలా చక్కని ప్రసంగం ఒకటి చేశారు అప్పట్లో. అయితే అప్పుడు తెలిసింది కాదు కానీ తర్వాత తెలిసింది ఆయన ఎంత గొప్పవారో. ఆయన తెలుగు, ఇంగ్లీష్, ఫ్రెంచ్, స్పానిష్ ఇలా చాలా భాషలు, బహుభాషా కోవిదుడైన శ్రీశ్రీ ఆరుద్ర వంటి వారిని కూడా తన సాహిత్య చర్చలతో ప్రభావితం చేసిన వారు. మహారాజా కాలేజీలో ఇంగ్లీష్ విభాగానికి అధిపతిగా పనిచేసి రిటైర్ అయిన రోణంకి అప్పలస్వామి గారు ఆయన అని ఆయన గొప్పతనం గురించి తర్వాత తర్వాత తెలుసుకున్నాను. ఆరుద్ర తన పుస్తకం త్వమేవాహం ఈ రోణంకి అప్పలస్వామి గారికే అంకితం కూడా ఇచ్చారని తర్వాత తెలుసుకున్నాను. అంతటి గొప్ప గొప్ప వాళ్ళు చిన్న పిల్లల్ని అడ్రస్ చేయడానికి వచ్చేవారంటే అది వారి గొప్పతనం. నిజానికి వీళ్ళందరూ అప్పట్లో మా ఇన్ఫ్లుయెన్సర్స్.
ఓ రోజు మా స్కూల్లో, నేను ఎంఆర్ హై స్కూల్లో చదువుకున్నాను. ఒకరోజు మా స్కూల్లో ఓ నోటీస్ బోర్డులో మోనో యాక్షన్ పోటీలకు పేర్లు ఇమ్మని నోటీస్ పెట్టారు. అంటే ఏకపాత్రాభినయ పోటీలు అనమాట. వెంటనే మనకుంది కదా స్థానిక గ్రంథాలయం, అక్కడికి పరిగెట్టెళ్ళి లైబ్రేరియన్ గారిని అడిగాను, ఏకపాత్ర అభినయాల పుస్తకాలు ఇక్కడ ఏమైనా ఉన్నాయా, దొరుకుతాయా అని. ఆయన ఏకంగా ఓ ర్యాక్ ఓ అరంతా చూపించి, అదిగో ఆ పుస్తకాలన్నీ ఏకపాత్ర అభినయ పుస్తకాలు చూసుకో అన్నారు. నేను చూసుకుని దాంట్లో అతి పల్చగా ఉన్న పుస్తకం ఒకటి, ఎందుకంటే మళ్ళీ అదంతా కంఠస్థం చేయాలి, ప్రాక్టీస్ చేయాలి, అభినయం చేయాలి. అందుకని ఒక చిన్న పుస్తకం తీసి చదవడం ప్రారంభించాను. దాని పేరు అశ్వత్థామ. అయితే పుస్తకం చిన్నదే అయినా చాలా పేజీలు ఉన్నాయి. ఇది ఇలా కాదని చెప్పి మన్నాడు ఓ నాలుగు తెల్లకాగితాలు పట్టుకుని వెళ్ళాను. వెళ్ళి కంటిన్యూటీ చెడకుండా ఎడిట్ చేసుకుంటూ ఈ నాలుగు పేజీల్లోనే మొత్తం స్క్రిప్ట్ అంతా ఎక్కించేశాను. ఇంట్లో అద్దం ముందు నిలబడి ప్రాక్టీస్, అంతే. మందే ఫస్ట్ ప్రైజ్. ఆ ఏడాది స్కూల్ యానివర్సరీలో స్టేజ్ మీద మేకప్ అంతా వేసుకుని పర్ఫార్మెన్స్ కూడా. సో ఇట్లాగా ఆ గ్రంథాలయంతో అప్పట్లో మాకు ఒక అనుబంధం ఉండేది. ఇప్పుడు ఇళ్లల్లో కూడా గ్రంథాలయం పెట్టుకునే అవకాశం వచ్చింది, ఆ సౌకర్యం ఉంది ఇప్పుడు, ఫైనాన్షియల్గా కానీ ఇంకో రకంగా కానీ. అలాగే ప్రతి ఇంట్లోని షోకేస్ ఉన్నా లేకున్నా ఓ పెద్ద పుస్తకాల షెల్ఫ్ ఉండాలన్నది నా అభిప్రాయం. అయితే మన ప్రతి గేటెడ్ కమ్యూనిటీలోని, నేను ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీలో ఉంటాను, ప్రతి గేటెడ్ కమ్యూనిటీలోని ఖచ్చితంగా ఒక గుడి ఉంటుంది. అలాగే ప్రతి ఏడాది వినాయక చవితి, దసరా ఉత్సవాలు వరుసగా తొమ్మిది రోజులు, పది రోజులు, ఆ తర్వాత కార్తీక మాసం అంతా ఓ నెల రోజులు ఉత్సవాలు జరుగుతాయి. కొన్ని గేటెడ్ కమ్యూనిటీస్లో చూశాను, ముఖ్యంగా హైదరాబాద్లో గ్రంథాలయాలు కూడా ఉన్నాయి. ఒక గుడి, ఒక క్లబ్ హౌస్, అలాగే ఒక లైబ్రరీ. ప్రతి ఏడాది పైన నేను చెప్పిన పండగల వరుస ఉంది చూసారా, ఆ వరుసలోనే కార్తీక మాసం చివరన ఇంచుమించు నవంబర్ ప్రాంతాల్లో గ్రంథాలయ వారోత్సవాలు ప్రతి గేటెడ్ కమ్యూనిటీలోని జరిగే రోజు వస్తే ఆ ఆలోచన చాలా అద్భుతంగా అనిపిస్తోంది. ఏదో పని మీద వైజాగ్ దగ్గర యారాడ అని ఒక గ్రామానికి వెళ్ళాను. రోడ్డు మీద నడుస్తూ ఉంటే బాపూజీ గ్రంథాలయం అని ఓ బోర్డు చూశాను. చాలా ఆనందం అనిపించింది. లోపలికి వెళితే చిన్న చిన్న పిల్లలు చాలామంది కూర్చొని చదువుకుంటూ కనిపించారు. అయితే వాళ్ళు ఏం చదువుతున్నారా అని చూస్తే వాళ్ళ స్కూల్ పుస్తకాలు, హోంవర్క్లు చేసుకుంటున్నారు. అయినా చుట్టూ ర్యాక్స్లో బోల్డన్ని పుస్తకాలు ఉన్నాయి, అనేకమైన సబ్జెక్ట్స్ మీద పుస్తకాలు ఉన్నాయి, మంచి మంచి పుస్తకాలు ఉన్నాయి. నాకు అనిపించింది పర్వాలేదు, ఏదో రోజు ఇందులోంచి ఓ కుర్రాడు, ఓ పిల్లాడు, ఓ పిల్ల ఓ పుస్తకం లాగుతుంది బయటికి, చాలు అనిపించింది. ఈ గ్రంథాలయాన్ని నిర్వహిస్తున్న వాళ్ళు ఆ ఊళ్ళో నగరాల సంఘం వారు నడుపుతున్నారట. ఆ ఊరి ప్రజల యొక్క వికాసం నాకు అర్థమైంది.
నా చిన్నప్పుడే మా తాతగారు కాలం చేశారు. ఆయన పేరు Angara Somasekhararao, retired head master. ఆయన గుర్తొస్తే ఆయనతో ప్రత్యేకమైన ఎక్కువ కాలం గడపలేకపోయాను కానీ బట్ గుర్తొస్తే మటుకు ఒక రూపం మాత్రం ఖచ్చితంగా గుర్తొస్తుంది. ఒక రూపం మెదులుతుంది నా మదిలో. ఓ పీట వేసుకొని, ఓ గోడవార ఓ పీట వేసుకొని, చేతిలో పుస్తకం పట్టుకొని, ఓ చేతిలో కలం పెన్ పట్టుకొని, ఆ పెన్ తాలూకా క్యాప్ పెదాల మధ్య బిగించి ఆ ఆ పుస్తకాన్ని అలా చదువుతూ నోట్స్ రాసుకోవడం, ఈ రూపం అలా కనబడుతుంది. ఆయన రోజు పూజలు చేయగా నేను చూడలేదు, పుస్తకం చదువుతూనే చూశాను. అయితే చనిపోయే ముందు ఆయన భగవద్గీతలో శ్లోకం చదివి కళ్ళు మూశారు. రోజు ఇళ్లల్లో పూజా మందిరాలు పూజలు చేయడం మనం గమనిస్తాం, మంచిదే. అయితే ఇళ్లల్లో పూజా మందిరాలతో పాటు పుస్తకాల మందిరాలు కూడా ఏర్పాటు చేయండి. కాలనీల్లో గణపతి ఉత్సవాలతో పాటు గ్రంథాలయ ఉత్సవాలు కూడా జరపండి. ఆయురారోగ్య ఐశ్వర్య పుత్ర పౌత్రాభివృద్ధితో పాటు వంశపారంపర్యంగా జ్ఞానాభివృద్ధి కూడా సిద్ధిస్తుంది, పుణ్యం వస్తుంది. Okay, thank you.